Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నేపాల్ చైనా సరిహద్దుల్లో భారీ వరదలు ముంచెత్తుతున్నాయి. బొటెకోషి నది ఉప్పొంగి ప్రవహిస్తోంది. భారీ వరదలకు మిటేరి వంతెన కూడా కొట్టుకుపోయినట్లుగా సమాచారం అయితే అందుతోంది. వరదలకు వాహనాలన్నీ కూడా పూర్తిగా కొట్టుకుపోయాయి. వరదల్లో పన్నెండు మంది పోలీసులు చిక్కుకున్నట్లుగా తెలుస్తోంది. ఆకస్మికంగా వచ్చిన వరదలతో వాహనాల్లో నిద్రపోతున్న డ్రైవర్లు కూడా ఒక్కసారి కొట్టుకుపోయిన వైనం అయితే ఇక్కడ మనకి కనిపిస్తోంది. ఎస్, నేపాల్ చైనా సరిహద్దుల్లో భారీ వర్షాల కారణంగా ఆకస్మిక వరదలు పోటెత్తాయి. ఇరు దేశాల సరిహద్దుల్లో ఉన్న భొటెకోషి నది ఉప్పొంగడంతో వరద తాకిడికి మిటేరి వంతెన కూడా కొట్టుకుపోయింది. దీంతో నదీ తీరం వెంబడి డ్రైపోర్టుల్లో నిలిపి ఉంచిన వాహనాలు కూడా కొట్టుకుపోయినట్లుగా విజువల్స్ చూస్తే మనకి క్లియర్ గా అర్థమవుతుంది. ఏ విధంగా అక్కడ వెహికల్స్ అన్ని కూడా కొట్టుకుపోతున్నాయో మనకి క్లియర్ గా కనిపిస్తున్నాయి. ఆ విజువల్స్ అన్ని కూడా మనం సుమన్ టీవీ స్క్రీన్ మీద అయితే మనకి కనిపిస్తున్నాయి. వరదల సమయంలో అక్కడ రెండు వందల వాహనాలు ఉన్నట్లుగా మనకైతే సమాచారం అందుతోంది. నేపాల్ ప్రాంతంలో అనేక మంది వ్యాపారులు, నేపాల్కు చెందిన పన్నెండు మంది పోలీసులు వరదల్లో చిక్కుకున్నట్లుగా తెలిపారు. స్థానిక అధికారులు నేపాల్ ఆర్మీ సహకారంతో వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు చేపడుతున్నట్లుగా అయితే మనకి సమాచారం అందుతోంది. నీటి మట్టం ఎక్కువగా ఉన్నందున సహాయక చర్యలకు కూడా ఆటంకం కలుగుతుందని కూడా మనకి చెప్తున్నారు. ఎస్, విజువల్స్ లో కూడా మనం క్లియర్ గా చూస్తున్నాం. వాహనాలన్నీ కూడా ఏ విధంగా కొట్టుకుపోతున్నాయో మనకి కనిపిస్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇందులో టోటల్ గా రెండు వందల వాహనాలు కొట్టుకుపోయినట్లుగా తెలుస్తోంది. కొందరు వ్యక్తులు కూడా మనం ఈ విజువల్ లో చూస్తున్నాం. కొందరు వ్యక్తులు అక్కడ ప్రాణాల్ని కాపాడుకుంటున్న విజువల్స్ కూడా మనం కనిపిస్తున్నాం. ఒక చెట్టు మీద కూర్చొని కూడా వాళ్ళు వారి ప్రాణాల్ని అరచేతిలో పెట్టుకుని కాపాడుకుంటున్న సిచ్యువేషన్ అయితే మనకి ఆ విజువల్స్ లో క్లియర్ గా కనిపిస్తుంది. రోడ్లన్నీ కూడా ధ్వంసమైన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఉన్నట్టుండి ఏ విధంగా మనకి కూలిపోతున్నాయో రోడ్లు కూడా మనకి కనిపిస్తున్నాయి. అక్కడ రోడ్లు కూడా పూర్తిగా ధ్వంసమైన విజువల్స్ అయితే మనకి సుమన్ టీవీ స్క్రీన్ మీద అయితే మనకి కనిపిస్తున్నాయి. ఇవాళ తెల్లవారుజామున వరద ఒక్కసారిగా ఈ ప్రాంతాన్ని ముంచెత్తడంతో పలు నివాసాలు కూడా నీట మునిగినట్లుగా తెలుస్తోంది. వరదలో ఎంతమంది కొట్టుకుపోయారనే విషయంపై ఇప్పటి వరకైతే స్పష్టత రాలేదని కూడా అధికారులు చెప్తున్నారు. నేపాల్ చైనా సరిహద్దులో భారీ వరదలైతే ముంచెత్తుతున్న పరిస్థితులైతే మనకి కనిపిస్తున్నాయి. ఇంకా వారి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నట్లుగా అధికారులు చెప్తున్నారు. మిటేరి వంతెన కూడా ఇక్కడ కొట్టుకుపోయినట్లుగా మనకి విజువల్స్ లో కనిపిస్తుంది. క్లియర్ గా అక్కడైతే వంతెన ఎక్కడుంది కూడా మనకి కనుచూపు మేరలో కనిపించని విజువల్స్ అయితే మనం చూస్తున్నాం. ఆ టిబెటన్ ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగానే ఈ వరదలు సంభవించినట్లుగా అధికారులు తెలిపారు. స్థానికంగా ఉండే త్రిశూలి నదికి కూడా వరద పోటెత్తే అవకాశం ఉండడంతో నదీ తీర ప్రాంతంలో నివసిస్తున్న ప్రజలను ఇప్పటికే అప్రమత్తంగా ఉండాలని కూడా సూచించారు అధికారులు. ఇప్పటికే స్థానికంగా ఉన్న కుటుంబాలను కూడా సురక్షిత ప్రాంతాలకైతే అధికారులు తరలిస్తున్న పరిస్థితులు అయితే అక్కడ కనిపిస్తున్నాయి.
ఇక ఆకస్మికంగా వచ్చిన వరదల్లో కొందరు చిక్కుకున్నట్లుగా కూడా మనకి తెలుస్తోంది. భారీ వరదల కారణంగా ఓ చెట్టుపై కూర్చొని సాయం కోసం కూడా అక్కడ ఎదురు చూస్తున్న విజువల్స్ మనకైతే కనిపిస్తున్నాయి. ఎవరైనా వచ్చి కాపాడతారా అని కూడా వాళ్ళు ప్రాణాలతో అక్కడ బిక్కుబిక్కుమంటూ కూడా ప్రాణభయంతో సహాయం కోసం ఎదురు చూస్తున్న విజువల్ కూడా మనకి కనిపిస్తోంది. అలాగే శబ్దాలతో భయంకరంగా ప్రవహిస్తున్న వరదల్లో ఓ చెట్టు సాయంతో వాళ్ళు బిక్కుబిక్కుమంటూ కూడా అక్కడ కనిపిస్తున్నారు. అయితే భారీ వరదల కారణంగా సహాయక చర్యలకు ఆటంకం కలుగుతోందని కూడా అక్కడ అధికారులు మనకి చెప్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. నేపాల్ చైనా సరిహద్దులో ఆకస్మిక వరదలైతే ముంచెత్తాయి. ఈ వరదల్లో వాహనాలు కూడా భారీగా కొట్టుకుపోయిన విజువల్స్ కూడా మనం చూస్తున్నాం. ఆ వాహనాల్లో ఎవరైతే పడుకున్నారో పడుకున్నోళ్ళు పడుకున్నట్టుగానే ఆ వరదల్లో కొట్టుకుపోయిన సిచ్యువేషన్స్ అయితే మనకి కనిపిస్తున్నాయి. నేపాల్ చైనా సరిహద్దుల్ని భారీ వర్షాలు ముంచెత్తుతున్న పరిస్థితులు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇరు దేశాల సరిహద్దుల్లో ఉన్న భోటెకోషి నది ఉప్పొంగడంతోనే వరద తాకిడికి మిటేరి వంతెన పూర్తిగా కొట్టుకుపోయినట్లుగా కూడా దాని ఆనవాళ్లు కూడా ఇక్కడ కనిపించని పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ మనం విజువల్స్ లో కూడా క్లియర్ గా చూస్తే మనకు అర్థమవుతోంది. వరదల సమయంలో అక్కడ రెండు వందల వాహనాలు ఉన్నట్లుగా సమాచారం అయితే అందుతోంది. ఆ వాహనాల్లో నిద్రిస్తున్న వాళ్ళు కూడా ఆ వరదల్లో కొట్టుకుపోయిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. వ్యాపారులు, నేపాల్కు చెందిన పన్నెండు మంది పోలీసులు వరదల్లో చిక్కుకున్నట్లుగా కూడా అధికారులు చెప్తున్నారు. స్థానిక అధికారులు నేపాల్ ఆర్మీ సహకారంతో వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు చేపడుతున్నట్లుగా కూడా వెల్లడించారు. నీటి మట్టం ఎక్కువగా ఉన్నందున సహాయక చర్యలకు ఆటంకం కలుగుతోందని కూడా అధికారులు చెప్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఇవాళ తెల్లవారుజామున వరద ఒక్కసారిగా ఈ ప్రాంతాన్ని ముంచెత్తడంతో పలు నివాసాలు కూడా నీట మునిగినట్లుగా కూడా మనకి అర్థమవుతోంది. వరదల్లో ఎంతమంది కొట్టుకుపోయారో కూడా ఇప్పటి వరకు దీనిపై స్పష్టత రాలేదు అని కూడా అధికారులు చెప్తున్నారు. ఇంకా వారి కోసం గాలింపు చర్యలైతే కొనసాగిస్తున్నట్లుగా తెలు తెలుస్తోంది. డ్రైపోర్టుల్లో పలు వాహనాల్లో నిద్రిస్తున్న కొంతమంది వాహనాలతో పాటు కొట్టుకుపోయినట్లుగా స్థానికులు కూడా అంటున్నారు. టిబెటన్ ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగానే ఈ వరదలు సంభవించినట్లుగా కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది. స్థానికంగా ఉండే త్రిశూలి నదికి కూడా వరద పోటెత్తే అవకాశం ఉండడంతో నదీ తీర ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ కూడా సూచిస్తున్నారు. ఇప్పటికే స్థానికంగా ఉన్న కుటుంబాలను సురక్షిత ప్రాంతాలకైతే అధికారులు తరలిస్తున్న పరిస్థితులు అయితే అక్కడ మనకి క్లియర్ గా కనిపిస్తున్నాయి. ఇక ఆకస్మికంగా వచ్చిన వరదల్లో కొందరు చిక్కుకున్న పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. భారీ వరదల కారణంగా ఓ చెట్టుపై కూర్చొని సాయం కోసం అయితే అక్కడ ఒక ఇద్దరు ముగ్గురు ఆ చెట్టుని ఎక్కి కూడా సహాయం కోసం ఎదురు చూస్తున్న విజువల్ కూడా మనకి ఒక బాక్స్ లో కనిపిస్తుంది. అక్కడ భారీ శబ్దాలతో భయంకరంగా ప్రవహిస్తున్న వరదల్లో ఓ చెట్టు సాయంతో బిక్కుబిక్కుమంటూ కూడా వారు అక్కడ కనిపిస్తున్నారు. అయితే భారీ వరదల కారణంగా సహాయక చర్యలకు ఆటంకం కలుగుతోందని కూడా అధికారులు చెప్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి.